Hi viewers, welcome to crime alert. మన చుట్టూ జరిగే నేరాలు ఘోరాలను మీ కళ్ళ కడుతూ మిమ్మల్ని ప్రతిక్షణం అప్రమత్తం చేయడమే మా ఈ షో లక్ష్యం. స్టోరీలోకి వెళ్ళే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, ముందుగా yoyo tv ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కామాతురాణం న భయం న లజ్జ అన్నారు పెద్దలు. కామం కళ్ళు కప్పినప్పుడు మనిషి ఎంతకైనా తెగిస్తాడు, వావి వరుసలు మర్చిపోతాడు, పశువులా ప్రవర్తిస్తాడు. వివాహేతర సంబంధాలు, అత్యాచారాలు, ఆపై హత్యలు. చెడు మార్గం ఏనాటికి మంచిది కాదు. కొందరు మనుషులు వేసే ఇలాంటి తప్పటడుగులే వారిని అధపాతాళానికి తొక్కిస్తాయి. ఇప్పుడు మీరు చూడబోతుంది అలాంటి కథే. ఉన్నత ఉద్యోగం చేస్తూ వావి వరుసలు మరిచిన ఓ వ్యక్తి చివరికి ఎలా పతనమయ్యాడు. ఫోటోలో మీరు చూస్తున్న ఇతని పేరు సయ్యద్ ఇమ్రాన్. ఉన్నత చదువులు పూర్తి చేశాడు, దుబాయ్లో ఉన్నతోద్యోగము సంపాదించాడు. కానీ ఉన్నతంగా బతకడాన్ని మాత్రం నేర్చుకోలేదు. కళ్ళు చెదిరే జీతం అతని కళ్ళను కామంతో కమ్మేసింది. అమ్మాయిల మోజులో పడ్డాడు. వావి వరుసలు మరిచి విచ్చలవిడిగా వివాహేతర సంబంధాలకు మరిగాడు. లక్షల్లో డబ్బులు కుమ్మరించడం, నచ్చిన మగువతో కామకలాపాలు సాగించడం అదే ఇతడి పని. చివరకు ఆ విచ్చలవిడితనమే అతని ప్రాణాలను కబలించింది. ఇంతకీ అసలు ఏం జరిగింది? వివరాల్లోకి వెళ్తే, పాత బస్తీ ఫతే దర్వాజకు చెందిన సయ్యద్ ఇమ్రాన్ అబుదాబిలోని నేషనల్ బ్యాంకులో పనిచేసేవాడు. ఉన్నత ఉద్యోగం, చేతి నిండా డబ్బు అతని విచ్చలవిడితనం వైపుకు అడుగులు వేయించింది. ఇంకేముంది, నచ్చిన అమ్మాయిలను హైదరాబాద్ నుంచి రప్పించుకోవడం, కామకోరికలు తీర్చుకోవడం అదే పనిగా పెట్టుకున్నాడు. ఈ క్రమంలో అబుదాబి నుంచి హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి భారీ కానుకలతో తన పెద్దమ్మింటికి వెళ్ళడం, వారిని ఆకట్టుకోవడం చేసేవాడు. అలా అతని డబ్బు ప్రలోభానికి వావి వరుసలు మారిపోయాయి. ఏకంగా తన పెద్దమ్మ కూతురుతో ఆమె కుమారుడు భార్యతోనే అక్రమ సంబంధాలకు తెరతీశాడు. ఇలా ఇమ్రాన్ వావి వరుసలు మరిచి కామకలాపాలు సాగిస్తున్న క్రమంలో ఖతర్ ఆర్మీలో పనిచేస్తున్న తన పెద్దమ్మ కుమారుడు సయీద్ బిన్ సాబెర్కు అసలు విషయం తెలిసింది. పద్ధతి మార్చుకోవాలని పలుమార్లు హెచ్చరించాడు. దాన్ని పెడచెవిన పెట్టిన ఇమ్రాన్ వివాహేతర సంబంధాన్ని కొనసాగించాడు. దీంతో ఆగ్రహంతో రగిలిపోయిన సయీద్ హైదరాబాద్లోని తన తమ్ముడితో కలిసి ఇమ్రాన్ హత్యకు పథకం వేశాడు. ఇదే క్రమంలో వరకట్న వేధింపుల కేసులో భాగంగా ఈ నెల నాలుగున ఇమ్రాన్ దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. అప్పటికే హత్య ప్లాన్లో ఉన్న సయీద్ అతని తమ్ముడు కలిసి జమాల్ బండలో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని ఇమ్రాన్ కోసం వేచి చూడసాగారు.
ఇమ్రాన్ హైదరాబాద్ రావడంతో ఓ వివాహితతో ఫోన్ చేయించి అద్దె ఇంటికి రప్పించారు. అక్కడ సయీద్ బిన్ సాబెర్, అతని తమ్ముడు కలిసి మరో వ్యక్తి సాయంతో ఇమ్రాన్ కళ్ళల్లో కారం నీళ్లు చల్లి కత్తులతో పొడిచి హత్య చేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని హషంపురాలో నిర్మాణంలో ఉన్న ఓ భవనం వద్ద పూడ్చివేశారు. అదే రోజు రాత్రి ఇమ్రాన్ ఇంకా ఇంటికి తిరిగి రాకపోవడంతో అతని బంధువులకు అనుమానం కలిగింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ క్రమంలో ఇమ్రాన్ కాల్ డేటా ఆధారంగా సైబ్ బిన్ సాబెర్, బరూద్ హషంను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజాలు బయటపడ్డాయి. హత్య కేసులో ప్రధాన నిందితుడైన సయీద్ బిన్ సాబెర్ దుబాయ్ పారిపోయినట్టు పోలీసులు తెలిపారు. అతనితో పాటు ఇమ్రాన్తో వివాహేతర సంబంధం పెట్టుకున్న వివాహిత కూడా పరారీలో ఉంది. దుబాయ్ పారిపోయిన నిందితుడి కోసం రెడ్ కార్నర్ పోలీసులు జారీ చేసినట్టు పోలీసులు తెలిపారు. ఎప్పటికైనా నిందితులను ఆ ఇద్దరు భార్యాభర్తలు జైలు ఊచలు లెక్క పెట్టాల్సిందే. సో ఫ్రెండ్స్, ఇది ఈ వారం crime alert. తాత్కాలిక ఆనందాల కోసం మీరు చేసే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు మీ భవిష్యత్తును సర్వనాశనం చేస్తాయి. కాబట్టి బీ alert. మరో అంశంతో crime alert లో మీ ముందుకు వస్తాను. Until then keep watching YoYo T V channel. Don't forget to like, subscribe, share YoYo T V channel.
Anchors dress courtesy R five Readymades Manikonda.